Heart to help charitable trust ఆధ్వర్యంలో చవిటి తండా ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న దాదాపు నలభై మంది విద్యార్థులు చదువుతున్నారు. మన ట్రస్ట్ తరపున గత సంవత్సరంన్నర నుంచి ఒక ప్రైవేట్ ట్యూషన్ టీచర్ని ఏర్పాటు చేసి ఉదయం, సాయంత్రం పూట పిల్లలకి ఆ ట్యూషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఫీజు ప్రతి నెలకు మనము కొంత అమౌంట్ని చెల్లిస్తున్నాము. అందులో భాగంగానే నాలుగు నెలలకు సంబంధించిన ఫీని ఆరు వేల రూపాయలు చెక్కును ఈరోజు సార్కి అందించడం జరిగింది. ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి అదనంగా వాళ్ళకి స్కూళ్ళు అయిపోయిన తర్వాత ఉదయం, సాయంత్రం పూట కూడా ట్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు నెలలకు సంబంధించిన జీతాన్ని ఆరు వేల రూపాయల చెక్కును ఈరోజు ఉపాధ్యాయులు సార్ గారికి మనం అందిస్తున్నాము. తల్లిదండ్రులు పిల్లలకి ఉదయం, సాయంత్రం పూట వాళ్ళు కూడా లేపి పిల్లలకి చదివించడంలో వాళ్ళు కూడా శ్రద్ధ చూపిస్తున్నారు. సో మీకు కూడా thank you sir. మా పిల్లల కోసం మీరు బాగా కష్టపడి చదివిస్తున్నారు.